యూదులు దేవుని చేత సమస్త జనములలో నుండి పోగు చేయబడాలి. ఒకసారి ఈ వచనాలను గమనించండి. ఈ లేఖనాలు చెదిరిపోయిన పన్నెండు గోత్రపు యూదులు దేవుని చేత పోగు చేయబడడం, వాళ్ళు తిరిగి ఇజ్రాయెల్ దేశంలో ప్రవేశించడం గురించి చెప్పబడ్డాయి. దేవుడు చెప్పినట్లే యేసుక్రీస్తు మొదటి రాకడ తర్వాత సుమారు రెండు వేల సంవత్సరాలకు యూదులను పోగు చేయటం మొదలుపెట్టాడు. ఈ కార్యం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం మే పద్నాలుగవ తేదీ నుండి ప్రారంభమైంది. యేసుక్రీస్తు రాకడ తర్వాత సుమారు రెండు వేల సంవత్సరాలకు యూదులు వారి స్వదేశానికి వచ్చారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే పద్నాలుగవ తేదీన ఇజ్రాయెల్ ప్రత్యేక దేశంగా పుట్టింది. అనగా యేసుక్రీస్తు చెప్పిన అంజూరపు చెట్టు చిగురించింది. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై రెండో వచనం. అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకునుడి. అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలము ఇంకా సమీపముగా ఉన్నదని మీకు తెలియను. ఆ ప్రకారమే మీరు ఈ సంగతులన్నీ జరుగుట చూచున్నప్పుడు ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి. యూదుల కోసం ఇజ్రాయెల్ దేశం ఏర్పడడం గురించి యేసుక్రీస్తు అంజూరపు చెట్టుతో పోల్చి చెప్తున్నాడు. అంజూరపు చెట్టు అనగా దేశం, అంజూరపు పళ్ళు అనగా యూదులు. యేసుక్రీస్తు చెప్పిన అంజూరపు చెట్టు లేతదై చిగురించడం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జరిగింది. తర్వాత డెబ్బై సంవత్సరాలకు ఇజ్రాయెల్ దేశంలో రాజధానిగా jerusalem ప్రకటించబడింది. అంతకంటే ముందే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రెండు వేల పదిహేడు డిసెంబర్ ఆరవ తేదీన అధికారికంగా ప్రకటించాడు. ఇజ్రాయెల్ దేశంగా ఏర్పడి jerusalem రాజధానిగా ఉన్నప్పుడు నేను ద్వారము దగ్గరే ఉన్నానని తెలుసుకోండి అని యేసుక్రీస్తు ఉపమాన రీతిగా చెప్పాడు.